నీతి ఆయోగ్ మీకు అందరికీ బాగా తెలిసే ఉంటుంది. నీతి ఆయోగ్ గురించి అంటే కొంతమంది పిల్లకాయలు ఉంటారు, వాళ్ళకి తెలియదు. వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, నీతి ఆయోగ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అంటే ఒక పెద్ద ఆర్గనైజేషన్, అది తెలుసుకుంటే చాలు. అదేవిధంగా నీతి ఆయోగ్ ఇంగ్లీష్ మీడియం ఎంత అవసరమో, ఎంత అవసరం ఉందో, ఫ్యూచర్లో ఇంగ్లీష్ అనేది ఎంత అవసరమో చాలా స్పష్టంగా చెప్పింది. ఏమని చెప్పిందంటే, ఇంగ్లీష్పై పట్టుతోనే మంచి ఉద్యోగాలు, రాష్ట్రాల వర్సిటీ పట్టభద్రుల్లో ఆంగ్ల ప్రావీణ్యం తక్కువగా ఉంది, దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయండి. అదేవిధంగా అందుకే పెద్ద పరిశ్రమలో ప్రతిభ నైపుణ్యం గల బయట వారికి పెద్దపీట కూడా వేస్తున్నారు. మన ఇండియాలో ఇంగ్లీష్ నైపుణ్యం చాలా తక్కువగా ఉండడం వల్ల పెద్ద పెద్ద కంపెనీలలో పెద్ద పెద్ద పోస్టులంతా కూడా బయట వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇంకొక పాయింట్ కూడా చెప్పారు వాళ్ళు, ఇంగ్లీష్ సహా విదేశీ భాషా ప్రావీణ్యం అందేలా కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపాలి. నాణ్యమైన ఉన్నత విద్యకు సంబంధించి నీతి ఆయోగ్ నివేదిక వెల్లడించడం కూడా జరిగింది. ఇంగ్లీష్ సహా విదేశీ భాషా ప్రావీణ్యం అందేలా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలి. ప్రతి ఒక్క యూనివర్సిటీలో కూడా, రాష్ట్రాలకు సంబంధించినటువంటి యూనివర్సిటీలో కూడా ఇంగ్లీష్ మీడియం కంపల్సరీగా అవసరం. ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ మీద పట్టు ఉండాలి. ఇంగ్లీష్ మీద పట్టు ఉంటేనే మంచి ఉద్యోగాలు కూడా లభిస్తాయి, లేకపోతే రావు అని చెప్పేసి నీతి ఆయోగ్ చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఇంగ్లీష్లోనే రాసింది. దాన్ని మన తెలుగు మీడియా వాళ్ళు తెలుగులో కన్వర్ట్ చేసి వాళ్ళ కరపత్రికలో ముద్రించడం జరిగింది. ఇప్పటికైనా సరే మన ఈనాడు, మన ఏబిఎన్ రాధాకృష్ణ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళకందరూ కూడా తెలుసు ఇంగ్లీష్ ఎంత అవసరమో. దాని మీద కొంచెం దృష్టి పెట్టి ఏపీలో కూడా విద్యార్థులకు మంచి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ అందిస్తే చాలా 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 గొప్పగా ఉంటుంది. మన విద్యార్థులు కూడా విదేశాల్లోకి వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి కంపెనీలు కూడా టాప్ పొజిషన్లో ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంతేగాని ఇంగ్లీష్ మీడియం వద్దు, మాకేం వద్దు అంటే మాత్రం మంచిది కాదు. అదేవిధంగా ఇంకా ఈనాడు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి, ఇంకా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొన్ని పచ్చ మీడియా ఈ నీతి ఆయోగ్ ఏమైనా పిచ్చి పట్టిందా అనేసి కూడా అనుకోవచ్చేమో. అసలు మీరు వీళ్ళు ఏం చెప్తున్నారో వీళ్ళకైనా అర్థమవుతుందా లేదా అని చెప్పేసి కూడా దాని మీద డిబేట్ కూడా పెట్టచ్చేమో, పెట్టినా పెడతారు వాళ్ళు. ఇంగ్లీష్ మీడియంలో చదివితే పిల్లలు ముద్దబ్బాయిలు అవుతారని చెప్పేసి మా విజనరీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఈ నీతి ఆయోగ్ ఏదో పిచ్చి పట్టినట్టుగా ఉందని చెప్పేసి రాసినా రాస్తారు. అదేవిధంగా మరోవైపున ఇంగ్లీష్ మీడియం పేదలకి అందుబాటులోకి వస్తే, ఇది చాలా పాయింట్, మంచి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియం పేదలకు అందుబాటులోకి వస్తే తెలుగు భాష చచ్చిపోతుందని చెప్పేసి పరమ పవిత్ర తెలుగు భాష ఉద్ధారకులంతా కూడా ఆత్మహత్యలు కూడా సిద్ధమవుతారేమో.
ఎవడో డబ్బున్నవాడు ఇంగ్లీష్ మీడియంలో చదువు చదువుకుంటాడు, పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం అవసరమా అని చెప్పేసి కూడా రాసినా రాసేస్తారు. పేదవాళ్ళకి ఈ ఇంగ్లీష్ చదువులు ఎందుకు అని చెప్పినా చెప్తారు. కావాలంటే చదువుకోవడానికి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఉన్నాయి కదా, చూసుకోవడానికి టీవీ ఫైవ్, ఏబిఎన్, అదేవిధంగా ఈనాడు, ఈటీవీ ఉన్నాయి కదా, ఇంకెందుకు ఇంగ్లీష్ మీడియం అని చెప్పినా చెప్తారు. కావాలంటే చెప్తారు. పేదవారిని చెడగొట్టి మా బతుకులు బుగ్గిపాలు చేయడమే మీ నీతి ఆయోగ లక్ష్యమా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద తోపులంతా కూడా మాట్లాడతారు. అదేవిధంగా ఇంకా పలు పచ్చ మీడియాలో రాతలు రాసినా రాస్తారు. నిన్నటి వరకు పాలించినటువంటి జగన్ బడులని బాగు చేసి ఇంగ్లీష్ మీడియం, ఐబీ, అదేవిధంగా బైజూస్ కంటెంట్, సిబిఎస్ఈ సిలబస్, ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్స్, డిజిటల్ తరగతి గదులు, అమ్మఒడి, గోరుముద్ద, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, విదేశీ విద్యా కానుక, విదేశీ విద్యా దీవెన అంటూ విద్యా వ్యవస్థని నాశనం చేసి మా పిల్లల భవిష్యత్తుని అగమ్య గోచరం చేశారు. అసలు ఇలా పిల్లలందరూ కూడా బడిబాట పడితే మా బర్రెలను కాసేది ఎవరు అని చెప్పేసి ఆ ఏబిఎన్లో, అదేవిధంగా టీవీ ఫైవ్లో, ఇంకా మహా ఆ మహా టీవీ ఏదో ఉంది వాళ్ళు, ఆ ఈటీవీలో వీళ్ళంతా కూడా చూపించినా రాసినా చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మొన్నటికి మొన్న మన మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఎన్వి రమణ గారు కూడా చెప్పారు. అదేవిధంగా గతంలో మన వెంకయ్య నాయుడు గారు కూడా చెప్పారు. వీళ్ళకందరూ కూడా ఇవి వర్తిస్తాయేమో. ఇప్పుడు పేదవాడికి ఉన్నత విద్య అందాలి, ఇంగ్లీష్ మీడియం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావాలని చెప్తే పిల్లల భవిష్యత్తు నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారా అని చెప్పేసి కూడా రాసేస్తారు. పచ్చ మీడియాలో అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, వాళ్ళు అనుకుంటే రాసేస్తారు. అదేవిధంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు చదవడం వస్తే చాలు, అదే మాకు పదివేలు, మా పేదవాళ్ళకి పెద్ద చదువులు ఎందుకు, ఇంగ్లీష్ మీద పట్టుతోనే మంచి ఉద్యోగాలన్న నీతి ఆయోగ్కి ఈ పచ్చ మీడియా, పచ్చ నాయకులు ఇలా వక్రబుద్ధితో రాసినా చూపించినా చేస్తారు.